మరి ఈరోజు వార్తల ప్రకారం రష్యా పది లక్షల మంది భారతీయ కార్మికులు మాకు కావాలి, ఎందుకంటే మేము నిర్మించే ఒక భారీ ప్రాజెక్టులో చాలామంది వర్కర్స్ యుద్ధరంగానికి వెళ్ళిపోయారు కాబట్టి మరి వారి స్థానంలో ఆ ప్రాజెక్ట్ త్వరగా పూర్తి కావాలంటే ఒక పది లక్షల మంది కార్మికులు మాకు అవసరం అని భారత్ని రిక్వెస్ట్ చేస్తున్నది. మంచిదే, మన వారికి ఉపాధి కలగటం మంచిదే, దాన్ని ఎవ్వరూ కాదనరు. కానీ భారత ప్రభుత్వం కూడా కొన్ని షరతుల మీద ఆ అగ్రి ఆ సమస్యకి అదే ఆ కార్మికులు పంపించడానికి వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఆ రూల్స్ పాటించేటట్టుగా అగ్రిమెంట్ ఉండాలి. ఎందుకంటే మనం వీరిని పంపించేది కార్మికుల కోసం, వాళ్ళు కష్టపడి పనిచేసి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి. కానీ అవసరం వస్తే రష్యా వీరిని సైన్యంలోకి ఇన్ఫెంట్రీలో ముందు స్థాయిలో ఉంచేస్తారు, గన్ను ఉంచేసి మనం గతంలో చూసాం ఇచ్చి డబ్బులు పా పేల్చడాన్ని. పాపం వీళ్ళకి స్కిల్స్ లేకపోవడం వలన చాలామంది చనిపోవడం కూడా జరిగింది, ఇది బయటకు రావట్లేదు. అలాంటి పరిస్థితి, అలాంటి దుస్థితి రాకుండా ప్రభుత్వం రాష్ట్ర రష్యా ప్రభుత్వంతో గట్టిగా చెప్పి సరైన అగ్రిమెంట్ చేసుకొని భారతీయులకి సేఫ్టీ ముఖ్యం. కల్లో గంజా తాగి భారతదేశంలో ఉంటాం కానీ అలాగే విదేశాలకు వెళ్ళి పరవన్నం తింటూ ఆ ఫ్రంట్ లైన్లో మేము ఇరుక్కోవడానికి ఇష్టపడం ప్రజలంతా కూడా. ప్రభుత్వం గమనించాలి, ఒకరికి సహాయం చేయడానికి మేము రెడీయే, కానీ not at the cost of our lives, our co brothers.